తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల ఖాతాలలో రేపు ఈ జిల్లాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఒక పది గుంటల నుంచి మొత్తం చూసుకున్నట్లయితే ఏడెకరాల వరకు ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల బ్యాంక్ ఖాతాలలో రేపటి నుంచి ఈ rythu Bharosa నిధులను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక నిన్నటి వరకు కొన్ని జిల్లాలలో పంపిణీ చేసినటువంటి రైతు భరోసా డబ్బులు కొంతమందికి అయితే జమ అయ్యాయి. ఇక రేపు కూడా ఏ జిల్లాలలో ఈ యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక ఇప్పటి వరకే రెండు వందల కోట్ల రూపాయల నిధులు ఈ యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కిందనైతే జమ చేయడం అయితే జరిగింది. ఇక రేపటి నుంచి ఎకరం నుంచి మొదలుకొని మనకి ఏడెకరాల వరకు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల నిధులను బడ్జెట్ అనేది రిలీజ్ చేస్తున్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణలో రేపు ముఖ్యంగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ రైతు భరోసా డబ్బుల్ని విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేయనున్నారో అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొన్న ఆగస్టు జూలై నెలలో పంపిణీ చేసినటువంటి వానాకాల పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో అవి జమ కానటువంటి రైతులకు మళ్ళానైతే వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బుల కిందిగా వారికైతే డబ్బులనైతే జమ చేస్తున్నట్లు సమాచారాన్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక నిజమైనటువంటి అర్హత కలిగి ఉండి ఎవరికైతే వానాకాల రైతు భరోసా జమ చేసినప్పటికీ ఆ జమ జమ కానటువంటి రైతన్నలు ఉన్నారో వారికి బ్యాంక్ ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా నిధులలో కలుపుకొని వానాకాల రైతు భరోసా నిధులను పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఇటు మన పీఎం సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు కూడా పంపిణీ చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీపావళి కానుకగా ఏ ఏ జిల్లాలలో మన కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొత్తం ఎనిమిది వేల రూపాయలు జమ అవుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు వీడియోని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మొదటిసారిగా ఈ వీడియోని ఎవరైనా చూస్తుంటే, మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతు మిత్రులు ఉన్నారో, కౌలు రైతులు, ఇనామీ రైతులు వంటి అనేక రకమైన రైతులకు బ్యాంక్ ఖాతాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి చొప్పున ఆరు వేల రూపాయలు ఎకరం నుంచి ఐదు ఎకరాలు వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలు ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నారో వారికి ఆరు వేల రూపాయల నిధులను జమ చేయనున్నట్లు గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల్లో సాయం దాంట్లో కలుపుకొని మనకి వానాకాల రైతు భరోసా డబ్బులను కూడా పంపిణీ చేస్తూ ఉన్నామని అయితే తెలపడం అయితే జరిగింది. ఎవరికైతే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ వానాకాలంలో పంపిణీ చేసినటువంటి rythu Bharosa డబ్బులు అనేది జమ కాలేదో తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజులలో అప్పుడైతే జమ చేయడం అయితే జరిగింది. ఇక ఆ డబ్బులు జమ కానటువంటి వారికి ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని ఆ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా నిధులు ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయలు అనేది ఒక గుంట పది గుంటల నుంచి ఐదు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మొదటిగా రేపైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు, విడుదల చేయనున్నారు. ఇక దీంతో పాటుగానే మనకి వానాకాల పెండింగ్ రైతు భరోసా నిధులు పిఎం కిసాన్ ఇరవై విడత కింద డబ్బులు కూడా జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా అయితే చేయించుకొని ఉండాలి. సో ఎవరైతే అప్డేట్స్ చేయించుకొని ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా నిధులు, పిఎం కిసాన్ నిధికి సంబంధించిన నిధులు అయితే జమ చేయనైతే పడతాయంట. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.